నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపులో ఉన్నాడు.
జై వెల్లంపల్లి శ్రీరామ.
బాలగౌరి గారు.
తోసేస్తున్నారన్న, నేను మాత్రం ఏం చెప్పను, అక్కడికి సపోర్ట్ చేశాను, ఇంకా నా వల్ల కాదు. నా తోసేస్తున్నారన్న, ఇటు గ్లాస్ ఉందన్న, జరగండి అన్న.
గోత్రభిదం గోపిదం వజ్రవాహం
మా వాళ్ళ ఎక్కడ వెనక్కి వెళ్తారా? తొయ్యండి, తొయ్యండి మీరు. కదలరు.
వద్దు వద్దు.
మనందరికీ మార్గదర్శకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు సోదరులు మల్లాది విష్ణు గారికి, అదేవిధంగా మన విజయవాడ పార్లమెంటు సభ్యులు పెద్దలు కేశినేని నాని గారికి.
ఒక మంచి అనుకుంటే ఎంత దూరమైనా వెళ్తానికి సాహసించే నిజమైనటువంటి ప్రజాస్వామ్యవాది, నిజంగా నాకు కూడా చాలా అభిమానమైనటువంటి వ్యక్తి పెద్దలు కేశినేని నాని గారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి ఆఫీసుని ఈరోజు మనం ప్రారంభిస్తున్నాం. దీనికి పెద్దలు రాష్ట్ర సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు, వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాల్లో కార్పొరేటర్లు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. ఎన్నికల టైం కూడా దగ్గరే ఉంది కాబట్టి పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీటు కింద గెలిచాం మనం. ఇది ఈసారి మొదటి స్థానంలో గెలిచే సీటుగా మీరందరూ కూడా పనిచేయాలి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనకందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల్లో మనం ప్రభుత్వం చేసినటువంటి విధానాలు. కాబట్టి మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
Thank you అన్న, thank you. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు సోదరులు స్థానిక పార్లమెంటు సభ్యులైన కేశినేని నాని గారిని.
సభ్యులు సోదరులు మల్లాది విష్ణు గారికి, అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, అట్లాగే మరి ఇప్పుడు మాజీ మంత్రివర్యులు విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే, అట్లాగే ప్రస్తుతం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ysrcp అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారి చేత నియమింపబడినటువంటి సోదరులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అట్లాగే జూపూడి ప్రభాకర్ గారు, సోదరుడు మన అవినాష్ చిరంజీవి అవినాష్ గారు, అందరూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అట్లాగే మేయర్ గారు ఆసిఫ్ గారు, స్వామిదాస్ గారు, గౌతమ్ రెడ్డి గారు, డిప్యూటీ, అట్లాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి ysrcp నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో సోదరుడు అంతకుముందు ఇరవై ఎనిమిది వేలతో మెజారిటీతో గెలిచినటువంటి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ని ఇరవై ఐదు ఓట్లతో గెలిపి గెలిచాడు చాలా కృషి చేసి. ఈసారి ఇరవై ఐదు వేలతో వెల్లంపల్లి గెలుస్తూ గెలవబోతున్నాడు.
అంటే ఇరవై ఎనిమిది వేలు ప్లస్తో మరి ఆ రోజు మన సోదరుడు వెల్ల మన విష్ణు గారు ఇది చేస్తే మళ్ళీ ప్లస్ ఇరవై ఐదు వేలతో మన ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇక్కడికి అభ్యర్థిగా పంపించారో సోదరుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గెలవబోతున్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ముఖ్యంగా జూపూడి ప్రభాకర్ గారు చెప్పారు, ఈ దేశంలోనే పేదల పాలిటి పెన్నిధి ఉన్నారంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి ఇంత కరోనా కాలంలో రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది పడినప్పుడు కూడా రెండు లక్షల నలభై వేల కోట్ల చిల్లర ఇప్పటి వరకు, రాబోయే ఇంకా మూడు నాలుగు నెలలు ఉంది, ఇంకా కొంచెం యాడ్ అవుతుంది దానికి. టోటల్గా యావరేజ్ మీద two point six lakh crores అంటే రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు పేదలకు సంక్షేమ రూపంలో ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. అట్లాగే సామాజిక న్యాయ పరంగా కూడా మనం చూసాం మొన్నే సామాజిక న్యాయ శిల్పం దాదాపు నేను చాలా దళితులు పాలించినటువంటి రాష్ట్రాలు చూసా, దళిత పార్టీలు పాలించినటువంటి రాష్ట్రాలు చూసా దేశంలో ఎంపీగా. కానీ పేదల పాలిటి ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక న్యాయానికి ఒక నిలువెత్తు నిదర్శనమైనటువంటి మన అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడ నడిబొడ్డులో, అంటే రాష్ట్ర నడిబొడ్డులో మరి అంత పెద్ద ఎత్తున ఆయన గౌరవాన్ని నిలువబెట్టినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ దేశంలో అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి రాజ్యాధికారంలో మెజారిటీ షేర్ ఉండాలని చెప్పి ఆయన యొక్క కోరిక. అట్లాగే ఇవాళ మనం చూస్తున్నాం, ఇంతకుముందు నేను ఉన్నటువంటి పార్టీ, నేను ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఎంపీని, తర్వాత ప్రతిపక్షంలో ఎంపీని, చాలా అభివృద్ధి చేశాను చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నారు కదా. ఒక వంద కోట్లు ఇచ్చాడా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ అభివృద్ధికి ఐదేళ్లలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇప్పుడు నాలుగైదు సార్లు అడిగాను నేను పార్టీ విడిచిన తర్వాత. ఎవరు సమాధానం చెప్పలేదు, డిబేట్ చేస్తానని చెప్పారు, డిస్కస్ చేస్తానని చెప్పారు. ఈ ప్రాంతానికి, ఈ విజయవాడకి ద్రోహి ఎవరు ఉన్నారంటే చంద్రబాబు నాయుడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఎంతసేపు ఇరవై తొమ్మిది గ్రామాల అమరావతిని అభివృద్ధి చేసుకుంటాను, అక్కడ ముప్పై మూడు వేల ఎకరాలు నా రియల్ ఎస్టేట్ సామ్రాజ్యాన్ని నేను నా కొడుకు కలిసి ఏలుకుంటాం, జన్మధనము సరిపడా ఆస్తిని ఇది చేసుకుంటాం అని చెప్పి ఇది ఆలోచన తప్ప.
అందరికీ నమస్కారం. మిట్ట మధ్యాహ్నం పెట్టాడు శ్రీనివాస్ ఈరోజు అనుకోవాలి, ముహూర్తం అట్లా కలిసి వచ్చినట్టుంది. సో మంచి కార్యక్రమం, శుభారంభం. ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు రేపు ఇరవై ఏడవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు భీమిలి నుంచి శంఖారావం పూరిస్తున్నారు. అక్కడి నుంచి వరుస సభలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాణం పోసి నిలబెట్టి ఈరోజు దేశంలోనే సమున్నత స్థాయికి తీసుకెళ్లి దేశానికి ఆదర్శప్రాయంగా నిలబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, ఆలోచనలను పూర్తిగా పుణికిపుచ్చుకొని ఆయన బిడ్డగానే కాకుండా రాజకీయ వారసుడుగా కూడా ఆయన కంటే ఒక పది అడుగులు ముందుకు వేసి భవిష్యత్ తరాల కూడా రాజకీయ పార్టీ అంటే ఎలా ఉండాలి, ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీల బాధ్యత కానీ రాజకీయ నాయకులు ఎలా వ్యవహరించాలి, జవాబుదారీతనం అనేది ప్రజాస్వామ్యంలో ఎంత ముఖ్యమైన విషయం అని కొత్త గేమ్ రూల్స్ ఈరోజు తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు ఎన్నికలకు తాను ఈ ఐదేళ్లలో చేసి చేసిన సంక్షేమం, అభివృద్ధిని షోకేస్ చేస్తూ చూపిస్తూ మళ్ళీ వచ్చే ఎన్నికలకు పార్టీని మమ్మల్ని అందరినీ నడిపించడానికి ఇరవై ఏడవ తేదీ భీమిలిలో తొలి ఒక మహాసభ, కేడర్ మహాసభ జరపబోతున్నాం ఆయన ఆధ్వర్యంలో. అనుకోకుండా ఈరోజు ఇక్కడ నాకు ఈ అవకాశం వచ్చింది. విజయవాడ సెంట్రల్ ఆఫీసు కార్యాలయ సెంట్రల్ ఆఫీస్ ప్రారంభోత్సవం సందర్భంగా మీ అందరితో నా అభిప్రాయాలు, నా భావాలను పంచుకోవడంతో పాటు అలాగే ఒక ఇన్నాళ్ళు మన అనుభవం, గత అనుభవం ఈ ఐదేళ్లలో జరిగింది ఏంటి అనేది కూడా మీతో కాసేపు షేర్ చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. అందుకు ముందుగా నాకు సంతోషంగా ఉంది. తర్వాత క్లుప్తంగా ఇక్కడ జరిగిన చిన్న చిన్న మార్పులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సాధించుకోవాల స్థానాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు అందరితో చర్చించి ఎక్కడైనా స్వల్ప మార్పులు చేస్తూ అభ్యర్థులు మార్చిన వాటిలో ఈ కాన్స్టిట్యున్సీ కూడా ఒకటి. ముందు నుంచి మీరు గమనించి ఉంటారు, ఎమ్మెల్యే అంటే ఒక పవర్ కాదు ఇక్కడ, అది ఒక బాధ్యత. ఎవరైనా పూర్వకాలంలాగా శాసనసభ్యుడు అంటే ఏదో అధికారం చలాయించే ఒక ఒక హక్కు దాని కింద భావించే లేదా ఒక జాక్పాట్ కొట్టినట్టు భావించే రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన వల్ల మారింది. మన పార్టీలో ఎమ్మెల్యే ఒక కార్యకర్త, మేము కార్యకర్తలమే, ఎంపీలు కార్యకర్తలే. ఇక్కడ ఒకరే నాయకుడు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు.
అందరితో చర్చిస్తుంటారు, అందరినీ కలుపుకొని పోతుంటారు, పార్టీని ఒక తాటి మీద నడిపిస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే అంటే పెద్ద ప్రివిలేజ్డ్ కాదు, అలాగే ఇంకో రకమైన పార్టీ నాయకుడు అంటే ఆయనకేదో హక్కులు బాధ్యతలు తగ్గినట్టు కాదు. ఇది బాధ్యతే, అది బాధ్యతే. ఈ బాధ్యతల రీస్ట్రక్చరింగ్లో కొన్ని మార్పులు జరిగినప్పటికీ ఎవరి గౌరవం ఎంతవరకు ఉండాలో, ఇంకా ఎంత పెంచాలో పూర్తిగా తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ జరిగిన చేంజెస్లో మల్లాది విష్ణు గారి గురించి పూర్తిగా ఆయన ఇప్పటికే మాట్లాడారు, చెప్పారు. ఇంతకంటే ఉన్నతమైన బాధ్యతలే ఆయన వెళ్తారు. చట్టసభలే కూడా I think ఇంకా ముందుగానే ఎక్కువ కాలం రాకుండానే చట్టసభలే కూడా వస్తారు. దాంతోపాటు అదనంగా ఆయనకు బాధ్యతలు ఉంటాయి. పార్టీకి సంబంధించినంత వరకు ఇక్కడ అదృష్టవశాత్తు నేను గమనించింది గుంటూరులో కొంతవరకు, విజయవాడలో మిగిలిన నేను ఇంతగా చూడలే. ముగ్గురు శాసనసభ్యులు కానీ, సారీ ఇన్ఛార్జి ఇద్దరు శాసనసభ్యులు కలిసికట్టుగా టీమ్ స్పిరిట్తో పనిచేయడం విజయవాడలో చూసాం ఇంతకాలం. అదే టీమ్ స్పిరిట్తో ఇప్పుడు కూడా అడుగులు వేస్తారు. ఈసారి మల్లాది విష్ణు గారు కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆయన ఎంపీ గారికి చేదోడుగా వాదోడుగా ఉంటూ మొత్తం నాయకత్వం మూడు కాన్స్టిట్యున్సీలు కూడా వహిస్తారు, ఆయన సారథ్యం వహిస్తారు. సో ఇక్కడ ఏ రకంగానూ ఆయన ఇది తగ్గించడం కానీ ఇంకొకటి కానీ ఉండకపో మరింత పెరుగుతుందని చెప్పడం నా ఉద్దేశం. మొత్తం పార్లమెంట్ అంతటికి కూడా మనం కేశినేని నాని గారికి పక్కన సపోర్ట్గా నిలబడి ఆయన తన వంతు తన అనుభవాన్ని దాన్ని పూర్తిగా రంగరించి పార్టీ విజయానికి అన్ని స్థానాల్లో ఏడుకు ఏడు స్థానాల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించే దాంట్లో తన పాత్ర తను పోషిస్తారు. ఇది ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పినది, ఆయనకు తెలిసినది కాబట్టి దీనికి ఎవరికి ఎవరు ఏ అపోహలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆయన సారథ్యంలోనే మొత్తం జరుగుతుంది. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఆయన సారథ్యంలో, విష్ణు గారి సారథ్యంలోనే ప్రచార కార్యక్రమాలు మిగిలిన వేస్తే ఇద్దరు కలిసి చేస్తారని కూడా మీకు చెప్తూ, ఇక ఎన్నికల గురించి మనం రాబోయే రోజుల్లో ఆల్మోస్ట్ ఎన్నికల వాతావరణం మన రాష్ట్రంలో chandrababunaidu ఆయన గారు ఆయన అధికారం కోల్పోయిన రోజు నుంచి ఆయన తొక్కిసలాట మొదలైంది. మళ్ళీ వెంటనే ఎట్లా రావాలి, అధికారం ఎట్లా రావాలనే కుట్రలు, కుతంత్రాలు. బహుశా దేశంలో ఎక్కడ ఎక్కడైనా నాలుగైదు నెలల ముందు ఎన్నికల వాతావరణం ఉంటుంది. ఈయన రెండేళ్ల ముందే మొదలు పెట్టారు, ఎందుకంటే ఆయనకున్న ఆత్రంతో అది మనందరం గమనిస్తూనే ఉన్నాము. కృత్రిమంగా లేని హీట్ జనరేట్ చేస్తూ వస్తారు, లేని ఆరోపణలు చేస్తారు, అభూత కల్పనలు చెప్పినవే చెప్పి చెప్పినవే చెప్పి ఒక పొగమంచు దీనిలో వాతావరణం ఏదో క్రియేట్ చేసిన పరిస్థితిలో ఈరోజు మనం ఎన్నికలకు వెళ్తున్నాం. కానీ వాస్తవ పరిస్థితి ఏంటి, గ్రౌండ్ మీద ఏం జరుగుతుంది అనేది ఇంతకుముందు మాట్లాడిన వక్తలు జూపూడి గారు చెప్పారు, మరింత సరళంగా నానిగారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈయన దానికి నానిగారి దానికి నేను ఎందుకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తానంటే పది పదిహేను రోజుల క్రితం వరకు ఈయన అటువైపు ఉన్నారు, చూశారు.
చూసి వచ్చి మొక్కుబడిగా మాట్లాడట్లేదు, కన్విక్షన్తో మాట్లాడుతున్నారు. మాకంటే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మేము ఇంతకాలం ఎవరైతే ఈ పార్టీలో ఉన్నామో వాళ్ళకంటే ఇది నేను ఇది గమనించాను అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కానీ, ఆయన ఆలోచనలో కానీ, ఆయన విధానాల్లో కానీ, ఆయన వ్యవహార శైలిలో కానీ నేను గమనించినవి వన్ టూ త్రీ ఫోర్ ఏవైతే చెప్తున్నారో నేను అవి ఎక్కువ పెద్ద సర్టిఫికెట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేము ఆయనతో జర్నీ చేస్తున్నాం కాబట్టి మనమందరం సహజంగా మన నాయకుడు అంటే అభిమానము, గౌరవం, ప్రేమ ఉంటాయి, దాని ప్రకారమే అంటాం. కానీ క్రిటికల్గా చూసి బయట నుంచి దాని నుంచి ఒక కన్విక్షన్తో ఇటువైపు వచ్చి అవి మాటల రూపంలో ఈరోజు ఎక్స్ప్రెస్ చేసింది ఒక సర్టిఫికెట్ లాగా నేను భావిస్తున్నాను. నిజంగానే ఈరోజు ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఈ రాష్ట్రంలో, ఇది ప్రతి ఒక్కరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు, మీడియా చేసే వాళ్ళు క్రియేట్ చేసే ఒక ఒక ఊహాగాలు ఊహ కల్పిత కల్పితాలతో కూడిన కథనాల్ని పక్కకు తోసి అక్కడ విన్నది బయట ఉండి విన్నది ఒకటైతే, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ చూసి వాళ్ళు ఇస్తున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేది చెప్పేది, ఇంత డెవలప్మెంట్ ఉంది, ఇంత సంక్షేమం ఎక్కడా లేని జరుగుతుంది, దీని గురించి ఎందుకు ఇలాంటి ప్రచారం జరుగుతుంది అని మళ్ళీ మనల్ని అడుగుతుంటారు. ఎందుకు జరుగుతుందంటే ఇంతకుముందు జూపూడి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం గురించి పట్టించుకోవట్లా. మనం చేసే ఆ పథకాలన్నీ, మనం తీసుకెళ్తున్న సంస్కరణలు, చేస్తున్న సంస్కరణలు, పథకాలన్నీ లాస్ట్ మైల్ కింది వరకు రీచ్ అవుతున్నాయా లేదా, దానికి అవసరమైన స్ట్రక్చర్ ఏది ఏర్పాటు చేసుకోవాలి, ఆ చేసుకున్న తర్వాత పారదర్శకంగా అవినీతికి అతీతంగా శాచురేషన్ పద్ధతి మీద ఎలాంటి వివక్షకు అవకాశం లేకుండా కింది వరకు ఎలా తీసుకెళ్ళాలి, ఈ మూడు ఏదైతే తను ఫోకస్ పెట్టుకున్నాడో దానికోసం డెలివరీ సిస్టమ్ కుటుంబానికి పెద్ద సమస్య. Not only B P L అంటే పేద పేదలకు మాత్రమే కాదు, దిగువ మధ్య తరగతి వాళ్ళు కూడా ఈ సవాలే. విద్యా వైద్యం మధ్య తరగతి వాళ్ళు కూడా పెను సవాలే. ఎందుకంటే ఏది వచ్చినా కాస్ట్లీ, మొత్తం కూడబెట్టిందంతా దానికి లేదా అప్పులు చేయాల్సి వస్తుంది. అందుకే ఆయన వీటిని ఈ కోర్ సెక్టర్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమైనవి, ఏవైతే మన బతుకులు మారుస్తాయో, ఏవైతే ఆర్థికంగా కుంగదీస్తాయో వాటిని ఉచితం చేసి బిడ్డలు ఎట్లా చదువుతున్నారో ఆఖరణ కింద ఉన్న పేద ఇంటి పేద అక్కలు చెల్లె చెల్లెలు బిడ్డలు వాళ్ళు కూడా చదువుకోగలగాలి. వైద్యం the best వైద్యం ఇరవై ఐదు లక్షల రూపాయలకు లిమిట్ పెట్టి మేము లేటెస్ట్ ఆధునిక టెక్నాలజీతో కూడకుండా ప్రభుత్వం రాజకీయ పార్టీలు ఏదో తిరిపి వేసి ఒక టీవీనో ఒక ఇదో ఒక సెల్ ఫోన్ ఇస్తారనో, ఇప్పుడు అన్నీ అవే ఎలక్షన్లు వస్తే వాటితోనే వస్తారు. అయితే రేపు కూడా చెప్తారు, ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తారనో, లేకుంటే బస్సులో ఎక్కించి ఉచితంగా ఇచ్చేస్తారనో, వీటితో వచ్చి అది ఆయన వస్తాడు, అది ఎలా వస్తాడు, కేజీ బంగారం బెంజ్ కారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తుంటారు కదా. వాటి వల్ల ఎవరైనా చేసినా అవి మీ మీ తలరాత మీరు మార్చుకోవడానికి ఉపయోగపడతాయా లేక శాశ్వతంగా ఆధారపడేటట్టు చేస్తాయి అంటే శాశ్వతంగా ఆధారపడేటట్టు చేస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు మనకు అదొద్దు, మీ బతుకులు మీరే తీర్చిదిద్దుకోండి, మీ కుటుంబం తలరాత మీరే మార్చుకోండి, అవకాశాలు నేను ప్రొవైడ్ చేస్తాను. ఎప్పుడు అందుకే అంటుంటాం, కుల వృత్తి మీద బీసీలు కానీ ఇంకోరు కానీ కుల వృత్తి మీద ఆధారపడి ఆధారపడక తప్పని పరిస్థితి కాకుండా అన్ని అవకాశాలు వాడుకుంటూ ప్రపంచంలో ఎక్కడైనా పోటీ పడగలిగే, ఎందుకంటే భవిష్యత్తు ప్రపంచం అంతా ఎక్కడికైనా పోవడానికి అవకాశాలు ఉంది కాబట్టి పోటీ పడగలిగే చదువు, దానికి అవసరమైన ఆత్మవిశ్వాసం, ఈ రెండు ప్రభుత్వం వైపు నుంచి ఇస్తే ఆ తర్వాత కూడా నా వృత్తి నేను చేసుకుందామంటే దానికి ఏదైనా సపోర్ట్ చేయొచ్చు. కానీ ఎల్లకాలం అక్కడే ఉండాలి, ఇంత మారిన మారిన కాల పరిస్థితులు అనేది కాకుండా పూర్తి అవకాశాలు అందరికి కల్పించాలనే దాంట్లో భాగంగా ఆయన ఇంతకాలం చేస్తూ వచ్చిన యజ్ఞం ఆల్రెడీ ఫలితాలు కూడా ఇస్తుంది. ఇటువైపు ఫ్యాన్ గుర్తు మీదే వాళ్ళ ఓటు ఇది పడుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం ఇది లేదు. అయితే ఈ మధ్యకాలంలో కన్ఫ్యూజ్ చేయడానికో ఇంకో దానికో ప్రచారంతో వాళ్ళు హోరెత్తించేదాన్ని తట్టుకోవడానికి మనం అప్రమత్తంగా ఉండాలి. ఎన్నికలంటే ఎలాంటి సీరియస్నెస్, ఎంత సీరియస్నెస్ ఉంటుందో దాంతో పూర్తిగా మనం ముందుకు సాగాలి, ప్రచారం చేయాలి, కలిసికట్టుగా సాగాలి, ఎక్కడ చిన్నపాటి వీటి కూడా అవకాశం ఇవ్వలేకుండా పోవాలని కోరుతూ, అట్ the same time ఈ విజయవాడకు సంబంధించినంత వరకు ఈరోజు ఒక విషయం అయితే చెప్పాలి. విజయవాడకు సంబంధించినంత వరకు రండి, అయోధ్య రామిరెడ్డి గారు ఇప్పుడే వచ్చారు, రండి. ఈ విజయవాడకు సంబంధించినంత వరకు చిన్నది, ఇంతకుముందు నాన్నగారు ఎక్కువ మెన్షన్ చేశారు. ఇక్కడ జరిగింది మిగిలినవన్నీ అక్కర్లా, మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో రాష్ట్రం కానీ మిగిలినవి కానీ ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయో రూరల్ ఏరియాస్ తీస్తే.
పేరు నాని గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియపరచుకుంటూ ముగింపు సందేశాన్ని పేరు నాని గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై జగన్. ముందు కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాలకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఇక్కడ ఎవరు నుంచున్నా మనం జెండా మన చేతి పీడికలు బిగించేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, మనం ఓటేసేది ఓటు వేయించేది ఫ్యాన్ గుర్తుకి మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మరొకసారి రెండు వేల పంతొమ్మిది కంటే కూడా భారీ మెజార్టీతో సెంట్రల్ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థిని గెలిపించమని చెప్పని, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయించమని చెప్పని మీ అందరికీ వేడుకుంటూ జై హింద్, జై జగన్.
ఆఖరిగా ఈ యొక్క సభను ఉద్దేశించి గౌతమ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ ఎన్నికల సమరంలో మనందరి యొక్క లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమే. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ సర్దుకోవటం వలన మనం కలలు కన్నటువంటి ఏదైతే కంటున్నామో, ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి, కట్టుకుంటానికి బట్ట, తాగునీరు, సాగునీరు, పావుల వడ్డీ అనేటువంటి గతంలో చెప్పాం, వడ్డీ లేనటువంటి రుణాన్ని పొందడానికి, ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసుకుంటానికి, ఉద్యోగ వ్యవస్థను క్రియేట్ చేసుకుంటానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే జరుగుతుంది అనేటువంటి పద్ధతిలో ఆలోచన చేసుకుంటూ ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా కంకణం కట్టుకోవాలి. వెల్లంపల్లి గారి యొక్క విజయానికి మనందరం కూడా దోహదపడుతూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాము. జై జగన్.
Thank you sir.